హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా అందరికీ ముందుగా శుభాకాంక్షలు. మా భద్రాచలంలో శ్రీకృష్ణాలయం దగ్గర మంచిగా ఉట్లు కొట్టే కార్యక్రమం గుడి ఆవరణలో ఎంతో అద్భుతంగా జరిగింది. మా అమ్మాయి కూడా శ్రీకృష్ణుడి వేషంలో ఇక్కడ మంచి దర్శనం కూడా ఇస్తుంది. మా అమ్మాయికి ఎంతో ఇష్టమైన శ్రీకృష్ణుడి గెటప్లో ఎంతో అందంగా ఉంది. మీరు కూడా మా అమ్మాయి గెటప్ చూసి ఆనందించి ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు పెడుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ జన్మాష్టమి, శ్రీకృష్ణ జన్మాష్టమి లైవ్లో చూడకపోయినా ఇక్కడ నా వీడియో ద్వారా చూసి ఆనందించాలని కోరుకుంటూ అందరికీ మరోసారి శ్రీ కృష్ణాష్టమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఉట్ల కొట్టే కార్యక్రమాన్ని మీ ముందు ఉంచుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూసి మంచిగా ఆనందించి ఆస్వాదించాలని కోరుకుంటూ మా Udayravi vlogs అందరూ కూడా మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ విలువైన కామెంట్లను కూడా తెలియచేయండి. మంచిగా ఇక్కడ సాంప్రదాయబద్ధంలో ఇక్కడ మంచి గుట్లు కొట్టే కార్యక్రమం జరిగింది. భద్రాచలం ఇక్కడ ఆర్డీఓ గారు వచ్చారు అతిథిగా వచ్చి ఉట్లు కొట్టే కార్యక్రమాన్ని ప్రారంభించారు. మంచిగా డప్పు వాయిద్యాలతో ఇక్కడికి తీసుకొని వచ్చారు ఇక్కడ ఉండేటటువంటి కమిటీ వారు. మంచి చూడండి, మా అమ్మాయి కూడా బ్లూ డ్రెస్లో ఉంది కదా, ఆ అమ్మాయి మా అమ్మాయి ఫ్లూట్ పట్టుకొని. ఇక్కడ చుట్టుపక్కన ఉన్న పిల్లలు కూడా మంచిగా శ్రీకృష్ణుడు గోపిక వేషధారణలో వచ్చారు. ఇంకా వేరే పిల్లలు మొత్తం ఇక్కడ ఉట్లు కొట్టేటప్పుడు వాటర్ చల్లుతారు కదా, రంగునీళ్ళు, ఆ కార్యక్రమంలో వాళ్ళు కూడా మంచిగా పాల్గొన్నారు. చూడండి, చిన్ని కృష్ణుడు గోపిక మంచిగా, మా అమ్మాయి పక్కన మూడో అమ్మాయి కృష్ణుడి వేషంలో ఉంది. చాలా మంది కూడా ఇక్కడికి కృష్ణుడు, రాధ, గోపిక ఇలా మొత్తం అన్ని వేషధారణలో వచ్చారు. శ్రీకృష్ణుడి ఆవరణలో సాయంత్రం పూట ఎంతో ఆహ్లాదకరంగా జరిగింది. చూడండి, ఆర్డీఓ గారు వచ్చారు. ఉట్లు కొట్టే వారు కూడా వారి యొక్క పూలమాల వేసుకొని వాటికి ఆహ్వానించి మంచిగా అయ్యగారు ఈ ఉట్లు కొట్టే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంచిగా అందరూ చుట్టుపక్కల ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని మంచిగా చూడ చూశారు వారు. చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఈ ఉట్లు కొట్టే కార్యక్రమంలో ముందుగా వీరు ప్రతి సంవత్సరం కూడా యాదవులు ఇక్కడ మంచిగా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు. సా ప్రతి సంవత్సరం కూడా వీరి ద్వారానే ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. రామాలయంలో కూడా శ్రీకృష్ణుడి యొక్క తిథి ప్రకారంగా రామాలయంలో జరుపుతారు. అది ఇంకొక నాలుగైదు రోజుల్లో అక్కడ రామాలయంలో కూడా జరుపుతారు. ఇక్కడ ఇక్కడ ఉండేటటువంటి భద్రాచలంలోని యాదవులు ముఖ్యంగా ఈ వేడుకలో ఎంతో నిష్టగా పాల్గొని ఈ ఉట్ల కార్యక్రమాన్ని యాదవరాజులు మంచిగా చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చూసి ఆస్వాదించాలని కోరుకుంటూ ఈ వీడియోని కొనసాగిస్తూ మీ Udayravi vlogs. Bye friends.
సార్.